విశాఖపట్నం జిల్లా చోడవరం మండలం వెంకన్నపాలెం గ్రామం. మరి ఈ వెంకన్నపాలెం గ్రామంలో సాయిబాబా టెంపుల్ కింద మరి కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ గత 500 సంవత్సరాల నుండి కూడా ప్రసిద్ధిగాంచింది. మరి ఈ దేవాలయం గురించి మన గోవాడ కాసిం గారు మరి వారు చాలా అనుబంధం దేవాలయంతో వారి పూర్వీకుల నుండి కూడా. అలాగే ఇక్కడ రాఘవేంద్ర స్వామీజీ ఉన్నారు, వారితో కూడా చాలా సన్నిహితం. వారి మధ్య కాలం చేశారు. మరి ఈ విషయాలన్నీ కూడా ఈ పెద్ద ఆయన అడిగి మనం తెలుసుకుందాం. మరి ఈ దేవాలయం సగం సగం కట్టి ఉంది, పూర్తి నిర్మాణం కావాల్సింది. కాకపోతే ఆర్థిక వనరులు సమకూర్చడంలో మనం ఇబ్బంది పడుతున్నాం కనుక మరి ఈ సనాతన సాంప్రదాయం కాపాడాలి, ప్రసిద్ధి చెందాలి, పిల్లల్లో పెద్దల్లో తెలియాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయాల మాధ్యమంగా మాత్రమే మన సనాతన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోగలం కనుక మరి ప్రతి చోట కూడా గ్రామాల్లో ఉన్న దేవాలయాలన్నీ కూడా ప్రజలే చైతన్యవంతులు అయ్యి ఆ దేవాలయాన్ని ధూపదీప నైవేద్యాలు పెట్టే ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రతిదీ ప్రభుత్వం ఎండోమెంటు మరి తిరుపతి దేవస్థానం వారు చేయాలి, అక్కడ అంత సొమ్ము ఉంది ఎక్కువ ఉంది అని మనం నిందలేసే కంటే, మనం ఉండిలో వేసే కంటే ఖచ్చితంగా మన డబ్బుని కమిటీ వారికి అందే విధానాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఆ సొమ్ము ఆ గ్రామంలో ఆ దేవాలయానికి ఉపయోగపడుతుందని చెప్తూ మరి కాసిం గారు ఏం చెప్తారు ఈ దేవాలయం కోసం మనం ఆలకిద్దాం. అయ్యా నమస్తే.
నమస్తే.
నేటి ప్రజాస్పందన యూట్యూబ్ ఛానల్ కొన్ని ఈ దేవాలయానికి సంబంధించిన వివరాలు మాకు చెప్తారని, మరి ప్రజలు కూడా మీరు ఈ దేవాలయం గురించి ఏ రకమైన సహాయం చేయాలో కూడా మీరు చెప్తారని. ప్రస్తుతం ఈ దేవాలయం ఎవరు చూస్తున్నారు, గతంలో ఎవరు చూసేవారు, మీకు ఎన్నాళ్ళ నుండి ఈ దేవాలయంతో అనుబంధం ఉంది?
మొట్టమొదటి అది 300 సంవత్సరాల నుంచి దేవాలయం కాదు, ఒక చెట్టు, మర్రి చెట్టు ఉండేది.
ఓకే,
ఆ చెట్టు విపరీతంగా దగ్గర ఒక ఎకరం మేర కాసి ఉండేది.
అవును సార్.
దాని కింద వచ్చి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అక్కడే కూడా భోజనాలు వండుకొని భోజనాలు చేసేవారు. రెండోది, వర్షాలు పడకపోతే ఇలాగ ఊళ్ళంట వర్ష పండుగని చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఇవన్నీ చేసుకొని తినేసుకొని వెళ్ళబోతేప్పటికి వర్షం పడేది.
అబ్బా,
రెండోది ఏదంటే ఇక్కడ ఆయన మొట్టమొదటి కృష్ణస్వామి అని ఉండేవాడు.
పిఎస్పేట ఏ ఊరండి?
పకీర్షాపేట కానీ ఆయన పకీర్షాపేట ఊళ్ళోకి వెళ్ళడం కానీ ఏమీ లేదు, ఇక్కడే పడుకోవడం, ఇక్కడే సింగిల్గా ఉండేవాడు. ఆయన ద్వారా ఇది తయారైంది కొంచెం వరకును.
డెవలప్మెంట్.
ఆ తర్వాత ఆయన పరవైపోయాడు. తర్వాత ఈ సాధుగారు వచ్చారు.
ఏం పేరండి?
ఈ సాధుగారు రాఘవేంద్ర స్వామి. ఈ సాధుగారు రాఘవేంద్ర స్వామి అయితే ఈయన వచ్చి ఈ గుడి కట్టి దీన్ని పక్కన ఉన్న చిన్న చిన్న గుళ్ళు అన్నీ కట్టేసి అవతల దుర్గమ్మ గుడి, యువతల అమ్మవారు పార్వతీ గుడి, ఇవతల విఘ్నేశ్వర గుడి ఇవన్నీ కట్టాడు. కట్టేసిన తర్వాత ఈయన దగ్గర 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఇక్కడే ఉండి తదేక చేతతో చూసి చేస్తూ ఉండేవాడు. కూడా ఆ మధ్యన వచ్చినటువంటి ఉదూదు వల్ల ఈ గుళ్ళు పడిపోయాయి. ఈ గుళ్ళు పడిపోవడం అంటే ఎలా పడిపోయాయి అంటే ఆ చెట్టు పడిపోయింది. చెట్టు పడిపోవడం వల్ల గుళ్ళు చిందరవందర అయిపోయాయి.
కిందనే
చిందరవందర అయిపోయిన తర్వాత పాప ఆయన ఆ చెట్టు ఎవరికి ఎవరికో ఇచ్చేసి అవన్నీ తీసేసుకున్న తర్వాత ఆ డబ్బులు పెట్టి కొంతవరకు ఆయన సాయశక్తుల కొంతవరకు లెగదీసి వదిలేసి ఆయన పరమైపోయాడు. కాబట్టి ఇప్పుడు ప్రజలందరూ కూడా చేదోడు ఓదోడు ఇచ్చే చేయి సాయం చేసి ఇలా ఉంటే ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిన తర్వాత చారి గారు వచ్చారు. ఈ చారి గారు భార్య పిల్లలతో ఇక్కడికి నివాసం ఉండిపోతున్నారు. కానీ ఈయన కూడా చాలా గట్టిగా కష్టపడుతున్నాడు. కష్టపడినప్పటికీ కూడా కొంచెం ప్రమేయం కనపడలేదు, తిరుగుతున్నాడు.
అందరూ
ఆ తిరిగే బదులు ఇదిగో ఇక్కడ చిన్న కమిటీ లాంటిది ఏర్పాటు చేసాం. ఈ కమిటీ అందరూ వస్తారు, చేయూతిచ్చి చేసిలో ఉంటే సనాతనమైనటువంటిది, దీర్ఘంగా ఉన్నటువంటిది. అక్కడికి వచ్చి ఎవరు మొక్కుకున్నా ఏమి కాలేదు అన్న ప్రసక్తి ఏమీ లేదు. వెళ్ళిన వెంటనే దండం పెట్టుకొని మనం ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీర్చేటటువంటి స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి. నేను ముస్లింని అయినప్పటికీ కూడా నా 10వ ఏట దగ్గర నుంచి కూడా ఈ దేవుడు అంటే ఒక రకమైనటువంటి నమ్మకం, ప్రీతి, ప్రేమ. ఇక్కడ నాటకాలు ఆడాను, బుర్రకథలు ఆడాను, ఇక్కడ నేను ఆడాము, పెద్ద పెద్దవాళ్ళు తీసుకొచ్చి ఆడించారు. శివరాత్రి పూట, శివరాత్రి 10 రోజుల నుంచి ఇక్కడ అన్న సంతర్పణ దేదీప్యమానంగా జరిగేది. కానీ మరి వాళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు ఏటైంది, ఇది పడిపోయింది కాబట్టి కమిటీ వారు దీనికి చేదోడు వాదోడు కూడా మన జుత్తాడు సోమేశ్వరరావు గారు, కర్ణం గారు, ఆయన చేదోడు వాదోడుగా ఇచ్చి
రాజుగారు,
రాజుగారు, రాజు పేరు నా సరి తెలియదు, ఆ రాజుగారు తర్వాత ఊళ్ళో కొంతమంది పెద్దలు వీళ్ళందరూ కలిసి కొంతవరకు ఆయన లెగదీసింది కట్టిద్దాం అన్నటువంటి తాపత్రయంతో ఉన్నారు. అందుచేత మరి మీరు మీ దగ్గరకు వస్తే మీరు కూడా తిరిగి ఎక్కడెక్కడికో వెళ్ళాలని అనుకుంటున్నాం కాబట్టి చారి గారు, సోమేశ్వరరావు గారు, నేను, తర్వాత రాజుగారు ఇంకా తిరిగి ఏదో సేకరిద్దామని అనుకుంటున్నాం, చేద్దామని అనుకుంటున్నాం, చేస్తాము.
చంటిబాబు గారు,
మీరు చేయూతలు ఇచ్చేలా ఉంటే దేదీప్యమానంగా చేసి పాత రోజులు వచ్చేటట్టు ట్రై చేసి చేస్తామని మా నమ్మకం ఉంది. మీరు మీకు అందరికీ నా నమస్కారం. నేను సాహిబిని అయినప్పటికీ కూడా మీకు ఏదో చేస్తున్నాను చెప్తున్నాను అని మీరేం బాధపడక్కర్లేదు. నాకు 10వ సంవత్సరం నుంచి స్వామి నాలో ఉన్నాడు, నేనే ఆయన దీనిగా ఆయన ద్వారా వచ్చిందే మన షిరిడి సాయిబాబా ఆలయం.
ఆయన వల్ల వచ్చిందే కనకదుర్గ ఆలయం, ఆయన వల్ల వచ్చినయే యువతల అయ్యప్ప ఆలయం, ఆయన వల్ల వచ్చినయే యువతల కృష్ణుడు, పంచముఖాంజనేయుడు ఆలయాలన్నీ కూడా ఆయన ద్వారా ఆయన చేతుల మీదే వచ్చాయి. అంచేత ఆయన పేరు నిలబడాలన్నా, ఈ కాశీ విశ్వేశ్వర పేరు నిలబడాలన్నా మనందరం సహాయ సంపత్తులు చేసి దాన్ని పునరుద్ధరిద్దామని ఆశిస్తున్నాం. మీ అందరికీ నా నమస్కారం.